అబ్దుల్ కలాం సేవా సమితి ఆధ్వర్యంలో జెండా చెట్టు వద్ద గల గవర్నమెంట్ ఉర్దూ స్కూలు నందు నోట్ బుక్స్, ఎగ్జామ్ ప్యాడ్స్ పంపిణీ చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంఈఓ అలీ సురేష్ మాట్లాడుతూ పేద విద్యార్థుల చదువుకు ప్రోత్సాహకంగా నోట్బుక్స్, ఎగ్జామ్ ప్యాడ్స్ ఏర్పాటు చేయడం అబ్దుల్ కలాం సేవా సమితి ఫౌండర్ ఎస్కే పాషావలీకి చాలా అభినందనీయమని, స్కూల్ అభివృద్ధికి ప్రభుత్వ పరంగా సహకారాన్ని పూర్తిగా అందిస్తామని, అబ్దుల్ కలాం ఆశయాలను ఆయన అడుగుజాడలలో కష్టపడి చదువులో రాణించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గౌరవ అతిథులుగా విచ్చేసిన మాజీ మున్సిపల్ చైర్మన్ మైనారిటీ నాయకులు ఎస్కే జలీల్, తెలుగుదేశం పార్టీ నాయకులు మదర్ సాహెబ్, ముస్లిం సేవా సమితి అధ్యక్షులు షేక్ మస్తాన్ వలీ, అలాగే తెలుగు యువత నాయకులు పఠాన్ బాబు ఖాన్ మాట్లాడుతూ స్కూల్ అభివృద్ధికి తమ తోడ్పాటును అందిస్తామని తెలిపారు. నోట్బుక్స్, ఎగ్జామ్ ప్యాడ్స్, పెన్సిల్ బాక్సులు, బ్యాగులు అందించిన దాతలకు అధ్యక్షులు పాషావలి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల నాయకులు అంజిబాబు, శంకర్, అబ్దుల్ కలాం యూత్ నాయకులు బషీర్ తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాన్సీ అన్నదమ్ములు జానీ గారు, సర్దార్ ఖాన్ గారు, ముప్పురం ఖాసిం గారి ముగ్గురు కుమారులు, తర్వాత వచ్చేసి నాగురలి మాస్టర్ గారు, అలాగే అజంతా క్యాసెట్ కార్నర్ జున్ను గారి బ్రదర్ ఆయన, గాయత్రి బుక్స్, వీళ్ళందరూ కూడా మనకు అడగటంతోనే మనకు సహకారాన్ని అందించారు. వారందరికీ కూడా మనం చప్పట్ల ద్వారా తెలియజేస్తాం. ఇకపోతే వీళ్ళందరూ దివ్యాంగులు, మా ముఖ్యులు అన్నమాట. మరి వర్షమైనా సరే పిలవటంతో ఇలా బుక్స్ ఇస్తున్నామంటే ఈ కార్యక్రమానికి మేము కూడా వస్తామని ఉత్సాహంతో వచ్చారు ఈ దివ్యాంగులు అందరూ కూడా మా అబ్దుల్ కలాం సేవా సమితి ముఖ్యులు. అలాగే ఎవరైనా దివ్యాంగులు ఉంటే మా దగ్గరికి పంపిస్తే వాళ్ళకి ఒక హెల్త్ కార్డు ఇస్తాం. హెల్త్ కార్డు ఓకే, అది ఉంటే డాక్టర్లు ఫ్రీగా చూస్తారు, ఎక్స్రేలు, బ్లడ్ టెస్టులు కూడా తక్కువలో చూస్తారు. నియోజకవర్గంలో దాదాపుగా 3000 మంది వికలాంగులు ఉన్నారు. ఈ టౌన్లో 500 మంది ఉన్నారు. ఓకే, బస్ పాసు, రైలు పాసు, సర్టిఫికెట్లు ఏమున్నా సరే మనం సలహా ఇచ్చి ఇప్పిస్తాం. ఓకే, thank you. ఇప్పుడు మీరందరూ కూడా బాగా చదువుకోవాలి. సార్ చేతుల మీదుగా ఇప్పుడు మనం
అబ్దుల్ కలాం సేవా సమితి ద్వారా పాఠశాల భయగా చేస్తున్న చాలా మంచి పని. మాకు చాలాసార్లు కూడా మాకు కూడా చెప్పారు, ఇటువంటి వాటిలో కొంచెం మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. కానీ మేము కొంచెం కుదరక అప్పుడప్పుడు రాలేకపోయాం. కానీ మాది కూడా ముస్లిం సేవా సమితి ఉంది. మాకు సాధ్యమైనంత వరకు మేము కూడా అంటే పబ్లిక్లో రాకపోయినా చేస్తూనే ఉంటాం. నిన్న కూడా ఒకళ్ళు వచ్చి ఆ అమ్మాయి ఆడపిల్ల పెళ్ళండి, ఆఫీస్ రాకూడదంటే ఆ అమ్మాయి కూడా మనందరం కూడా స్కూల్లో స్ట్రెంత్ పెరుగుతుంది. ఇంకో స్కూల్ రావడానికి ఇంకో ముస్లిం అమ్మాయిలకి టీచర్స్గా ప్రమోట్ చేసుకోవడానికి మనకు కూడా అవకాశం ఉంటుంది. కనుక ఇక్కడ ఏమైనా సౌకర్యాలు లేకపోయినా కానీ మా దృష్టికి తీసుకురండి. మేము ముస్లిం సేవా సమితి తరఫున మాకు సాధ్యమైనంత మటుకు మేము కూడా 100% హెల్ప్ చేస్తాం. Thank you.
Thank you అండి.